Hi, hello, నమస్తే, welcome to YK News. This is Sushma. అప్పట్లో అవంతి శ్రీనివాసరావు రొమాంటిక్ ఆడియో, తర్వాత సంబరాల అంబటి రాంబాబు సరస సల్లాపాల ఫోన్ కాల్. ముఖ్య నేతలుగా ఉన్న వారిద్దరూ ఏపీ నేతల పరువును అడ్డంగా తీస్తే, తర్వాత నాటి వైసీపీ ఎంపీ గోరంట్ల మాధవ్ చేసిన కంపు పురాణం, న్యూడ్ వీడియో బాగోతం హస్తినలో ఆంధ్ర పరువు యమునా నదిలో కలిసిపోయేలా చేసింది. ఇలా ఒక్కొక్కరు తమ వీక్నెస్ను బయట పెట్టుకుంటూ తప్పుడు చేష్టలతో అడ్డంగా దొరికిపోయి కూడా తమ పనిని సమర్థించుకున్నారు. ఎందెందు వెతికినా అందందే కలదు అన్నట్లు వైసీపీ నేతల రాసలీలల వ్యవహారం అంతటితో ఆగలేదు. అతని కంటే ఘనుడు ఆచంట మల్లన్న అన్నట్లు ఇప్పుడు వారినే మించిపోయాడు అనంతపురం జిల్లా నార్పల మండల కేంద్రానికి చెందిన వైసీపీ నాయకుడు పట్నం ఫణీంద్ర. అనంతపురం జిల్లా నార్పల మండలానికి చెందిన పట్నం ఫణీంద్ర కొద్ది నెలల కిందటి వరకు వైసీపీ అధినేత జగన్ దినపత్రికలో విలేకరిగా పనిచేశాడు. 3 నెలల కిందటే అతన్ని వైసీపీ అధిష్టానం సింగనమల నియోజకవర్గ బీసీసీఎల్ అధ్యక్షుడిగా నియమించింది. పార్టీ కార్యక్రమాల్లోనూ చురుగ్గా పాల్గొంటున్నాడు. ఈ క్రమంలో ఓ మహిళతో వివాహేతర సంబంధం పెట్టుకున్నట్టు తెలుస్తోంది. ఆమె ఏకాంతంగా ఉన్న సమయంలో తన ఫోన్లో వీడియో తీశాడు. మంగళవారం ఉదయం సదరు రాసలీలల వీడియోని స్థానిక వాట్సాప్ గ్రూప్లో పోస్ట్ చేసి వెంటనే తొలగించాడు. అప్పటికే ఆ వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఇక పట్నం ఫణీంద్ర ఓ వివాహితతో రాసలీల జరుపుతూ తీసుకున్న వీడియోను తానే పొరపాటున ప్రింట్, ఎలక్ట్రానిక్ మీడియా గ్రూప్లో పోస్ట్ చేశాడు. అరగంట పాటు ఆ విషయాన్ని గమనించకపోవడంతో వీడియో సోషల్ మీడియాకు ఎక్కి వైరల్ అయింది. మహిళతో ఏకాంతంగా గడిపిన సమయంలో ఫణీంద్ర స్వయంగా వీడియోను రికార్డ్ చేసుకున్నట్లు ఆ విజువల్స్ చూస్తే అర్థమవుతోంది. వీడియో వైరల్ కావడంతో ఫణీంద్రను వైసీపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ సాకే శైలజనాథ్, వైసీపీ కార్యదర్శి సత్యనారాయణ రెడ్డి పిలిపించుకుని తీవ్ర స్థాయిలో మందలించినట్టు సమాచారం. అయితే ఆ వీడియో తనది కాదని, మార్ఫింగ్ చేసి తనపై దుష్ప్రచారం చేస్తున్నారని ఫణీంద్ర చెప్పుకొచ్చాడు. ఇక ఫణీంద్ర వీడియోల గురించి రచ్చరచ్చ అవుతున్న ఆయన రాసలీలల వ్యవహారంపై వైసీపీ అధిష్టానం మాత్రం ఇంతవరకు స్పందించలేదు, ఎలాంటి చర్యలు తీసుకోలేదు. అసలు యాక్షన్ తీసుకుంటారో లేదో చెప్పడం కష్టమే. ఎందుకంటే ఢిల్లీ వేదికగా గోరంట్ల మాధవ్ రాష్ట్ర పరువును నగ్నంగా ఊడదీసుకు తిరిగిన డ్రైవర్ను చంపేసి వైసీపీ ఎమ్మెల్సీ అనంతబాబు శవాన్ని డోర్ డెలివరీ చేసిన ఆ పార్టీ అధిష్టానం చాలా లైట్ తీసుకుంది. అసలు ఏమీ జరగనట్లే నటించింది. ఇప్పుడు పట్నం ఫణీంద్ర విషయంలోనూ చర్యలు ఉండకపోవచ్చని అంటున్నారు. అయితే వైసీపీ నేతలు చేసిన ఘనకార్యాలకు 11 సీట్లిచ్చి ప్రజలు బుద్ధి చెప్పిన నేపథ్యంలో తమ తప్పు తెలుసుకుని ఈసారైనా యాక్షన్ తీసుకుంటారేమో చూడాలి. మరి ఇక ఇదే అంశానికి సంబంధించి మనతో చర్చించడానికి మనతో పాటు లైవ్లో సిద్ధంగా ఉన్నారు వైసీపీ నేత బొట్ల రామారావు, YSRCP రాష్ట్ర కార్యదర్శి. ఆయనతో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్కారం మేడం.
సార్, మనం మాట్లాడుకుంటున్నాం ఇప్పుడు పట్నం ఫణీంద్ర వైసీపీ నేతగా అక్కడ సింగనమల ఆయన బీసీసీఎల్ నేతగా కూడా అక్కడ రీసెంట్గానే సింగనమల నియోజకవర్గ బీసీసీఎల్ అధ్యక్షుడిగా నియమితులైనట్టుగా తెలుస్తోంది. మరి ఆయన వీడియో అయితే సోషల్ మీడియాలో చాలా వైరల్గా మారిన నేపథ్యం చూస్తూ ఉన్నాం. అసలు ఇలాంటి ఎందుకు వైసీపీ వాళ్ళపై ఇలాంటివే వస్తున్నాయంటే ఏమంటారు? మీ వైసీపీ నేత ఇలాంటి గతంలో కూడా చాలా చూసాము. గతంలో గోరంట్ల మాధవ్ విషయంలోనే కానీ, అంబటి రాంబాబు విషయంలోనే కానీ, ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే ఈ ఫణీంద్ర ఏంటి ఈ విషయాలన్నీ చూసుకుంటుంటే ఏంటి వైసీపీ నేతలకు ఏమైందంటే ఏం చెప్తారు?
నమస్కారం మేడం. ఇక్కడ ఒక అంశం అండి. ఇటువంటి అంశాలు ఒక రాజకీయ పార్టీ కాదు, అన్ని రాజకీయ పార్టీల్లో కూడా మనం బయటపడినటువంటి అంశం చూస్తున్నాం. ప్రధానంగా చూస్తే ఆ లోకేష్ గారి ఫోటోలు కూడా గతంలో ఇట్లాగే ఏదో ఫారిన్ కంట్రీస్ లో ఆయన ఉన్నట్లుగా కొంతమంది లేడీస్ తోటి కలిసి ఆయన జలకాటాలు ఆడినటువంటి ఆ ఫోటో చూస్తాం.
అంటే మీరు ఈ వీడియో చూసారా? ఈ వీడియో చూసారా మీరు అసలు?
నేను గమనించలేదండి, గమనించలేదు. అట్లాగే మనకి ఆదిమూలం అని ఎమ్మెల్యే ఉన్నాడు.
అంటే మీరు ఆ వీడియోకి ఇప్పుడు మీరు లేవనెత్తిన ఈ ఫొటోస్కి సంబంధం ఏం లేదు.
చెప్తున్నా.
ఈ వీడియోలు చూసారా మీరు అసలు?
ఓకే,
ఈ వీడియోలు
చెప్తున్నానండి. అదే నజీర్ అని ఇక్కడ మనకు గుంటూరు ఈస్ట్ ఎమ్మెల్యే ఉన్నాడు ప్రెసిడెంట్, ఆయనది ఒకటి వచ్చింది. అట్లాగే ఇప్పుడు గుమ్మడి సంధ్యారాణి వాళ్ళ కొడుకు వాళ్ళ పిఏల వ్యవహారం మహిళల పట్ల అన్ని చోట్ల అక్కడక్కడ జరుగుతూ ఉన్నాయి. ఇక్కడ ఏంటంటే ఇక్కడ ఏదైనా కంప్లైంట్ కానీ ఏదైనా వచ్చినప్పుడు మనం దాన్ని పట్టించుకోవాలి. కానీ అట్లాగే ఇట్లా మనం చూసే ఈ మధ్య ఏఐ టెక్నాలజీ తోటి ఈ మధ్య లేటెస్ట్ గా అయితే కొన్ని మార్పింగ్లు కూడా జరుగుతున్నాయి. ఇది నేను అట్లా అంటం లేదు, చెప్తాను. ఈ సందర్భంగా దాన్ని నిశితంగా పరిశీలించాల్సిన అవసరం ఉంది. ఇటువంటి అంశాలు ఏదైనా ఉంటే మాత్రం అది తీవ్రమైనటువంటి పొరపాటుగానే మా అధిష్టానంగానే మా పార్టీ నాయకుడు మా యొక్క అధినేత జగన్మోహన్ రెడ్డి గారు కూడా కఠినమైనటువంటి చర్యలు తీసుకొని మందలించి ఇటువంటి జరగకుండా చూసే దాంట్లో మాత్రం మా పార్టీ ఒక ట్రాన్స్పరెంట్ గా దాంట్లోనే ఉంటుందండి.
అంటే గతంలో జరిగిన విషయాల మీద ఎలాంటి చర్యలు తీసుకున్నారు? గతంలో ఇలాంటి విషయాలు చాలా జరిగాయి కదా.
ఖచ్చితంగా మేడం, ఖచ్చితంగా మేడం. అప్పట్లో మనం చూసాం కదా, ఇక్కడ మనం చూస్తే ఎంపీ గోరంట్ల మాధవ్ అని ఆ తర్వాత ఎంపీగా తప్పించేటటువంటి అంశం కానీ, అట్లాగే అంబటి రాంబాబు గారిది ఇక్కడ మన అక్కడ ఇది కూడా వచ్చిందండి. ఇక్కడ భీమిలి మాజీ మంత్రి అవంతి శ్రీనివాస్ అవి వాయిస్ రికార్డులు వచ్చినాయి, మా కాదని వాళ్ళు అంటున్నారు, వాళ్ళే మాట్లాడారని అంటున్నారు. అదంతా వాయిస్ రికార్డు, అక్కడ వీడియోస్ కాదు అది.
అవును.
వీడియోస్ సంబంధించి అయితే మాత్రం లేటెస్ట్ గా నేను చూసింది అయితే ఆ నజీర్ అనేటువంటి వ్యక్తి ఒక మహిళతోటి, ఆ యొక్క పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తి, ఆ మహిళా నాయకురాలతోటి ఆయన అసభ్యకరంగా మాట్లాడినటువంటి అంశం. అట్లాగే ఆదిమూలం అనేటువంటి ఆయన ఎమ్మెల్యే చిత్తూరు జిల్లా ఏదైతే తిరుపతి దగ్గర ఉన్నటువంటి ఆ ఎమ్మెల్యే వాళ్ళ యొక్క ఇంట్లో మనిషి పని మనిషిని చేశాడని చెప్పేసి ఆవిడ కంప్లైంట్ కూడా చేసింది కదండి. ఇట్లాంటివన్నీ జరుగుతా ఉన్నాయి. ఇది చట్టం తన పరిధిలో తాను చట్టం పనిచేయాలి. అట్లాగే పార్టీల్లో కూడా ఇటువంటి వ్యక్తుల్ని ప్రోత్సహించకూడదు. ఇటువంటి వ్యక్తులను ఏదైనా సరే మందలించేటటువంటి పరిస్థితి అన్ని పార్టీలు కూడా అవసరం అని అయితే మాత్రం నేను చెప్పగలను.
అంటే ఈ ఇష్యూ చూసుకున్నట్లయితే మీరు వీడియో చూడలేదు అంటున్నారు, తర్వాత అయినా ఒకసారి చూడండి. ఒకసారి ఏమో అది నేనే పొరపాటున వాట్సాప్ గ్రూపుల్లో వేరే వాళ్ళకి పెట్టకపోయి వాట్సాప్ గ్రూపుల్లో షేర్ చేశానని చెప్తున్నాడు ఆయన. మళ్ళీ ఇంకొకసారి ఏమో ఇది నేను కాదు, ఇది ఏఐ వీడియో అని చెప్తున్న పరిస్థితి చూస్తూ ఉన్నాం. అంటే ఏ విధంగా చూడాలంటే ఎందుకని ఇలా ఒకసారి ఒక మాట ఒకసారి ఒక మాట వస్తుంది, ఇది సోషల్ మీడియాలో రచ్చ అవుతుందని మళ్ళీ మాట మారుస్తున్నారని అనుకోవచ్చా?
ఇప్పుడు ఒక అంశం మేడం, అతనేం పెద్ద నాయకుడు కాదు. మీరు చెప్పినట్లు సింగనమల నియోజకవర్గ బీసీ విభాగం అధ్యక్షుడు అంటున్నారు. నాకు కూడా ఐడియా లేదు. ఒకవేళ అతను కనుక ఆ పార్టీ మన వైసీపీకి సంబంధించిన బీసీ విభాగం అధ్యక్షుడు అయితే అది నియోజకవర్గ స్థాయిలో పోస్ట్ అంటే పెద్ద నాయకుడు అయితే మాత్రం కాదు. అటువంటి నాయకుల గురించి మనం కూడా అంత సీరియస్ గా తీసుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఒక బాధ్యతాయుతమైన పెద్ద పెద్ద నాయకుల అంశాలు చూడాలి.
అంటే చిన్న నాయకులతో అయితే తీసుకోరంటారు, పెద్ద నాయకులపై అయితే తీసుకుంటారా?
చిన్న చిన్న నేనంటుంది కాదు మేడం, నేనంటుంది ఏంటంటే పెద్ద పెద్ద నాయకులవే వస్తా ఉన్నాయి. వీళ్ళ అంశంలో అది అక్కడ లోకల్ గా ఉన్నటువంటి మీరే చెప్పారు, సింగనమల ప్రస్తుత ఇన్ఛార్జిగా ఉన్నటువంటి శైలజానాథ్ గారు కూడా పిలిపించి మాట్లాడి మందలించారు అనేది మీరు మీ ద్వారా వినడమే. అంటే నాకైతే నిజంగా ఈ దీని మీద సరైనటువంటి సమాచారం కానీ నాకు నా నోటీసులో లేదు వాస్తవంగా. కానీ అటువంటిది కనుక జరిగి ఉంటే వీళ్ళు తప్పించుకు చూస్తారనేది మనం చూస్తా ఉన్నాం. ప్రతి నేరస్తుడు కూడా లేకపోతే తప్పించుకోవడానికి ప్రయత్నం చేయడం అనేది పరిపాటి. అది ఆ కోణంలో జరిగిందా లేకపోతే నిజంగానే క్రియేషన్ చేశారా ఏంటనేది మనము మరలా ఒకసారి నేను కూడా దాంట్లో చూసుకున్న తర్వాత అయితే నేను స్పష్టం చేయగలను. ఏదైనా సరే అట్లాంటి జరిగి ఉంటే మాత్రం ఇది పొరపాటు, తప్పని మాత్రం నేను చెప్పగలను.
అంటే నేను ఓకే సరే, మనతో మాట్లాడడానికి Ganesh Bezawada, state BCCL general secretary, ఆయన కూడా ఉన్నారు. ఆయనతో కూడా మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్తే అమ్మా.
గణేష్ గారు, మీరు చూసారా ఈ వీడియో? అంటే ఇప్పుడు మనం మాట్లాడుకున్న అంశం ఏదైతే ఉందో పట్నం ఫణీంద్ర, ఇక్కడ సింగనమల నియోజకవర్గ బీసీసీఎల్ అధ్యక్షుడు వైసీపీ నుంచి ఉన్నారు. ఆయన గతంలో కూడా సాక్షి దినపత్రికలో కూడా జర్నలిస్ట్గా చేశారని కూడా చెప్తూ ఉన్నారు. ఇలాంటి వాళ్ళు అంటే ఇక్కడ ఈ వీడియో చూసినట్టయితే కూడా అందరికీ అర్థమవుతుంది ఆయనే తీసుకుని ఉండొచ్చేమో అని. కానీ ఆయన ఒక్కసారి ఒక మాట చెప్తున్నారు, ఒకసారి ఒక మాట చెప్తున్నారు, ఇది నేను కాదంటున్నారు, ఏఐ వీడియో అంటున్నారు, మళ్ళీ ముందేమో వాట్సాప్ గ్రూప్లో పొరపాటున షేర్ అయిందని చెప్తున్నారు. ఇలాంటి వాళ్ళపై వైసీపీ ఏ విధమైనటువంటి చర్యలు తీసుకుంటుంది?
అందరికి నమస్కారం అమ్మా. అయితే ఏదైతే ఇప్పుడు మనం ఒక వీడియో గురించి చర్చించుకోవడానికి మనం సిద్ధపడుతున్నామో దానికంటే కూడా రాష్ట్రంలో చాలా పెద్ద సమస్యలు ఉన్నాయమ్మా. నిరుద్యోగ యువత కానీ, రకరకాల పరిస్థితుల వల్ల విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ రావట్లేదని కానీ, లేకపోతే ఇతరత్ర కారణాల వల్ల ప్రజలు చాలా అస్తవ్యస్తంగా ఉన్న పరిస్థితులు చాలా ఉన్నాయి. అటువంటి దాని మీద సమాజం గలం విప్పాల్సింది పోయి ఇటువంటి ఎవరో ఎక్కడో వ్యక్తిగతంగా చేసుకున్నటువంటి వీడియో
అంటే ఎవరో ఎక్కడో కాదు, ఇప్పుడు సోషల్ మీడియా ప్రతి ఒక్కరి చేతిలోనూ ఉంటుంది. ఇలాంటి వీడియోలు బయటకు వస్తే యువత ఏ విధంగా నాశనం అయిపోవాలనేది అయితే కనబడుతూ ఉంది. ఇలాంటి వీడియోలు అంటే అది కూడా గతంలో అధికారంలో ఉన్న వైసీపీ పార్టీ నుంచి ఉన్న నాయకుడు, అది కూడా ఒక బీసీసీఎల్ అధ్యక్షుడిగా ఒక నియోజకవర్గానికి ఉన్న వైసీపీ నేత అండ్ ఒక సాక్షి దినపత్రికలో చేసిన వాళ్ళని చెప్తూ ఉన్నారు.
అదేనమ్మా, అదే నేను కూడా చెప్పదలుచుకున్నాను. మరి మీరే అంత పరిజ్ఞానం ఉన్న వ్యక్తి అని మీరే చెప్తున్నారు. అంత పరిజ్ఞానం ఉన్న వ్యక్తి తన ఫోన్ల నుంచి ఒక వీడియో తీసుకొని దాన్ని గ్రూప్స్ లో షేర్ చేసుకుంటారమ్మా? వాస్తవం మాట్లాడుకుందాం. అది ఏదైనా ఇవాళ మన టెక్నాలజీ ఎంత అప్డేట్ అయ్యిందో, ఆ టెక్నాలజీని ఎంత మిస్యూజ్ చేస్తున్నారో ప్రజలందరికీ తెలుసు. ఇదే విషయం ఎక్కడైనా టీడీపీ నాయకులు లేకపోతే ఇంకే ఇతరత్ర నాయకులు జరిగితే దాన్ని అసలు కంటికి కూడా కనుమరుగు చేసేస్తారు. సరే, ఇది నిజమా అబద్ధమా అనేది దానికి తగ్గ సమగ్ర విచారణ జరగాలి, ఫోరెన్సిక్ ల్యాబ్కు పంపాలి, అది నిజంగా జరిగిందని ఆ మహిళ కంప్లైంట్ ఇవ్వాలి, లేకపోతే దానికంటూ ఒక ప్రొసీజర్ ఉంది. ఏది తెలియకుండా నోటి మాటే కదా అని చెప్పి పైసా ఖర్చు లేదు కదా అని ఎలా పడితే అలా మాట్లాడితే జరిగే విషయం కాదు. ఒకవేళ అతను నిజంగా తప్పు చేస్తుంటే
అంటే ఇది ఇప్పుడు వైఎస్ఆర్సీపీలో జరిగిన కొత్త విషయం అయితే ఏం కాదు. గతంలో అంబటి రాంబాబు విషయంలో కానీ, గోరంట్ల మాధవ్ విషయంలో కానీ, అవంతి శ్రీనివాస్ విషయంలో కూడా కానీ ఇలాంటి చాలా బయటకు వచ్చాయి. కానీ గతంలో కూడా వైసీపీ అధినేత మాట్లాడిన పరిస్థితి లేదు, వాళ్ళపై ఎటువంటి చర్యలు తీసుకోలేదు. ఇప్పుడు చిన్న నాయకులే కదా అని
వాళ్ళు కూడా కంప్లైంట్ ఇచ్చారు, దాని మీద సమగ్ర విచారణ జరపమన్నారు. మరి ఆ విచారణలు ఏమైనాయి? ఇప్పుడు దాకా అది ఎందుకు ప్రూవ్ చేయలేదు? వాళ్ళందరికీ ఎందుకు శిక్ష పడలేదు? ఎందుకంటే అది ఫేక్ కాబట్టి. అట్లాగే ఇక్కడ కూడా ఇప్పుడు మీరు ఒక 5-6 లిస్టులో చెప్పారు, నా దగ్గర 28 మంది లిస్ట్ ఉంది. ఇప్పుడు కరెంట్ ఉన్న ఎమ్మెల్యే లిస్ట్ కూడా ఉంది. మీరు ప్రచారిస్తున్నాయో లేకపోతే ఇతరత్ర ఛానల్ ప్రచురిస్తున్నాయో లేకపోతే ఇతరత్ర విషయాలు దానికి సంబంధించినయో చాలా వీడియోలు ఉన్నాయి, చాలా ఇష్యూస్ ఉన్నాయి. అవి కూడా మేము ప్రస్తావించాలంటే ప్రస్తావిస్తాం, కానీ మేము దాని లోతుకి వెళ్ళదలుచుకోలేదమ్మా. మేము ఏం చెప్తున్నామంటే అది నిజమా అబద్ధమా అనేది దానికంటూ ఒక సమగ్ర విచారణ జరగాలి. దానికి ఫోరెన్సిక్ ఒక ల్యాబ్ ఉంటుంది, దాన్ని విచారిస్తారు. అది నిజమే, అతనే స్వయంగా దాన్ని అప్లోడ్ చేసి కనుక ఉంటే పార్టీ హైకమాండ్కి మేమే రికమెండ్ చేస్తాం. ఖచ్చితంగా అతని మీద పార్టీకి సంబంధించిన ఎటువంటి చర్యలైనా తీసుకోవడానికి పార్టీ సిద్ధంగా ఉంది. పార్టీ YSRCP ఎప్పుడు కూడా క్రమశిక్షణ కలిగిన పార్టీ, కానీ ఇటువంటి వాటిని ఎంకరేజ్ చేసిన ఈ దాఖలాలు ఎక్కడా లేవమ్మా.
ఒకవేళ ఇది ఫేక్ అయితే గనక గణేష్ గారు ఒకవేళ ఇప్పుడు ఈ విషయం ఫేక్ అయితే గనక ఎందుకు వెంటనే సైబర్ క్రైమ్కి కంప్లైంట్ ఇవ్వలేదంటారు?
ఇప్పుడు తను కంప్లైంట్ ఇస్తానని చెప్తున్నాడు కదా, తనకి కూడా తెలియదంట, తనకు లేట్గా తెలిసిందని చెప్తున్నాడు. మరో ఛానల్లో నేను చూశాను బిగ్ టీవీలో, తను కంప్లైంట్ ఇవ్వడానికి సిద్ధపడ్డానని చెప్తున్నాడు, దానికి కావాల్సిన కార్యాచరణ అంతా చేసుకుంటున్నానని చెప్తున్నాడు. అది నిజమా అబద్ధమా అనేది నిజ నిర్ధారణ జరగకుండా మనం ముందే దాన్ని అతనే ముద్దాయి అని చెప్పి అతనికి ఉరిశిక్ష చేసేస్తాం అనేది కరెక్ట్ కాదు. ఇప్పుడు ఏదైనా ఒక ప్రొసీజర్ ఉంటుంది. కోర్టులో ఒక ముద్దాయిని అరెస్ట్ చేసి కోర్టులో ప్రవేశపెడతారు, అతని మీద విచారణ జరుగుద్ది. అతని మీద విచారణ జరిగిన తర్వాత అతని సాక్ష్యాధారాలు అతనికి అనుగుణంగా లేకపోతే ప్రూవ్ అయితే శిక్ష వేస్తారు. అప్పుడు మాత్రమే అతను ముద్దాయి అవుతాడు, అప్పుడు మాత్రమే అతను కల్పిట్ అవుతాడు. అప్పుడు దాకా కూడా అతను కేవలం నిందితుడు మాత్రమే. ఆరోపణ జరిగినంత మాత్రాన అతను దానికి నిజమా అబద్ధమా అనేది ఫర్దర్ గా తెలియాలి. నిజం నిలకడగా తెలుస్తుంది అంటారు చూసారా, ఆ విధంగా తెలుస్తుంది. ఒకవేళ అతను కనుక తప్పు చేస్తుంటే మేమే పార్టీ హైకమాండ్కి రికమెండ్ చేస్తాం, ఖచ్చితంగా అతన్ని సస్పెండ్ చేస్తారు. దానికి తగ్గ చర్యలు పార్టీ నుంచి ఉంటాయి. అతని జీవితంలో వైసీపీ పార్టీ జెండా పట్టుకోవడానికి కూడా అవకాశం లేకుండా జరుగుతాయి. చర్యలు చాలా తీవ్రంగా ఉంటాయి. జగన్మోహన్ రెడ్డి గారు ఇటువంటి విషయాల్లో అసలు ఏ విధమైన దానికి ఇది ఉండదు. ఖచ్చితంగా ఎటువంటి ఉపేక్ష అనేది ఉండదు. అది మా పార్టీ వాళ్ళైనా ఎవరైనా సరే, ఏ పార్టీ వాళ్ళైనా సరే, మా ఆయన అధికారంలో ఉన్నప్పుడు కూడా అదే విధంగా వేగవంతంగానే చర్యలు
అంటే ఇప్పుడు ఎన్ని జరిగినా ఇవి ఫేక్ అని తప్పించుకోవచ్చు అనే రకంగా ఇప్పుడు చెప్తున్నారు. అంటే ఫేక్ అయితే ఎవరు ఏం చేయలేము అని చెప్తున్నారు. ఇది ఒకవేళ అంటే ఇప్పుడు మీరు ఈ వీడియో చూసినట్టయితే కనుక చూసారా మీరు ఈ వీడియో?
చూశానమ్మా, చూశాను.
మీకు ఏమనిపించింది? అంటే ఇది ఆయన తీసుకున్న వీడియోలాగా అనిపించిందా లేదంటే ఫేక్ వీడియోలాగా అనిపించిందా?
నాకు నేను నిర్ధారించడానికి నేను టెక్నికల్గా అంత ఎక్స్పెక్ట్ కాదమ్మా. ఇప్పుడు ఏది నిజమైన వీడియోనో ఏది అబద్ధమైన వీడియోనో ఇవాళ ఫోన్లో మనం స్క్రోల్ చేస్తుంటే మనకే తెలియట్లేదు. సో ఆ విధంగా నేను టెక్నికల్ ఎక్స్పర్ట్ కాదు, నేను ఆ విధంగా నిర్ధారించలేను. అది ఏదైనా ఫర్దర్గా దాని మీద విచారణ జరగాల్సిందే. అతను కనుక నిజంగా తప్పు చేస్తుంటే మాత్రం ఖచ్చితంగా అతను శిక్షకు అర్హుడే. దాంట్లో మేమేమి ఎంకరేజ్ చేయం. ఇలాంటి విషయాలు పార్టీ ఎప్పుడు కూడా అలాంటి వాళ్ళకి అండగా నిలబడటం అనేది జరగదు.
ఎస్ రామారావు గారు, ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే ఇలాంటి వీడియోలు కానీ అలెజ్డ్ వీడియోల మీద అయితే రాజకీయాలు ఇది కొత్త సంస్కృతి అంటే ఏం చెప్తారు?
ఇక్కడ మనకి సోషల్ మీడియా వచ్చింది, టెక్నాలజీ పెరిగింది. ఇది పెరిగిన తర్వాత ప్రతి ఒక్కరి చేతిలో మొబైల్ ఫోన్ ఉండి ఏదో ఒకటి ఆ మొబైల్ ఫోన్కి సంబంధించినటువంటి దాంట్లో బ్యాక్ ఫ్రంట్ రో కెమెరాలు ఇవన్నీ కూడా వచ్చేసిన తర్వాత అన్ని జనరల్గా అన్ని షూట్ చేసి పెడుతున్నటువంటి పరిస్థితి కూడా ఉంది. అట్లాగే రకరకాల యాప్స్ ద్వారా వాటిని మార్ఫింగ్ చేయటము, లేకుంటే దాన్ని ఆ యొక్క మీడియా పరంగా దాన్ని ఎడిట్ చేయటం, ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నటువంటి ప్రక్రియ. ఈ యొక్క ఏదైతే టెక్నాలజీ ఏదైతే అభివృద్ధి చెందుతా ఉన్నటువంటి లేటెస్ట్ టెక్నాలజీని అక్కడక్కడ దుర్వినియోగపరుస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఏదైతే మంచికి ఎంత ఉపయోగపడుతుందో అంతకంటే ఎక్కువ చెడు కార్యక్రమాలు కూడా ఉపయోగపడుతుంది అనేది మనకు తెలిసినటువంటి అంశం. ఎట్లయితే పని పాట లేకుండా ఇటువంటి కార్యక్రమాలు ఇవన్నీ కూడా అప్లోడ్ చేసిన వల్ల దానివల్ల సమాజంలో మిగతా వాళ్ళు కూడా ఇబ్బంది, కానీ దానివల్ల దాని మీద పెద్ద ఇది లేదు. చేసినటువంటి తప్పునైతే మాత్రం ఎవరైనా సరే చేస్తుంటే దాన్ని మనం ఆ తప్పుని మనం క్వశ్చన్ చేయాల్సిందే. ఖచ్చితంగా లేదు. ఇట్లాంటివి చూస్తా ఉన్నాం మనము. ఏ టెక్నాలజీ అని ఇక్కడ రకరకాల పార్టీలకు సంబంధించినటువంటి ప్రధానంగా వైసీపీ వాళ్ళ మీద ఐటీడీపీకి సంబంధించినటువంటి బ్యాచ్ గతంలో కూడా షర్మిల గారి మీద ట్రోల్ చేసినటువంటి అంశం కానీ, తర్వాత చాలా ఫేక్ వీడియోస్ ఈ మధ్య కూడా చంద్రబాబు నాయుడు గారును లోకేష్ పవన్ కళ్యాణ్ నడుస్తా ఉంటే మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఫోటో పెట్టి కింద కూర్చొని ఆయన ఏదో మన ప్రత్యేక అదేది మనం ఇది కావాలన్నట్లుగా మన అసెంబ్లీలో ప్రతిపక్ష నేత హోదా కావాలని అడుగుతున్నట్లుగా అదొకటి క్రియేట్ చేశారు. అట్లాగే సీమరాజా అనేటువంటి వ్యక్తికి వైసీపీ టవలేసి ఐటీడీపీ కార్యకర్త లైవ్ డిబేట్ లో కూర్చోబెట్టి ఐటీడీపీ వాళ్ళు చేసినటువంటి క్షుద్ర రాజకీయాలు చాలా ఉన్నాయండి ఇక్కడ. ఆ మాదిరిగా వైసీపీలో అయితే ఆ మాదిరిగా ఇట్లా రాజకీయాన్ని నీచ నికృష్టమైనటువంటి సోషల్ మీడియా కార్యక్రమాలు అయితే లేవు. ఏదైనా బూతులు తిట్టారు వచ్చారు అంటే అది ఉంది, కానీ ఇంత దుర్మార్గంగా చేస్తున్నటువంటి పరిస్థితి ఐటీడీపీ వాళ్ళకి రెట్టింపు ఉత్సాహమైంది. ఎందుకంటే అంతకుముందు 30-40 వేలు జీతం ఇచ్చేటటువంటిది ఈరోజు చాలా మందిని చూసాం మనం. చీమకుర్తి మాకు దగ్గరే ఉంటుంది, అక్కడ గ్రానైట్ క్వారీల దగ్గర వచ్చేటటువంటి ఆ వేస్ట్ స్టోన్స్ అవన్నీ ఇచ్చేసి ఒక్కొక్క ఐటీడీపీ కార్యకర్తకి 1,00,000 నుండి 2 లక్షలు వచ్చేటట్లుగా యోగాలలో పాల్గొన్న వాళ్ళందరూ కూడా లోకేష్ అరేంజ్ చేశాడు. దీంతో వాళ్ళు రెట్టింపు ఉత్సాహంతో ఈ జెల్సీలతోటి ఇవన్నీ చేస్తా ఉన్నారు. వాళ్ళు ఇక్కడ చేస్తున్నటువంటి కార్యక్రమాలు కూడా మాకు తెలుసు. వాళ్ళు ఎంత నికృష్టమైనటువంటి విధానంతో వాళ్ళ జీవన విధానం ఉంటుందనేది అవన్నీ మనం మాట్లాడుకుంటే ఈ యొక్క లైవ్ లో ఇది పద్ధతి కాదు మేడం. వాళ్ళు చేసేటటువంటి పబ్లిక్ ఇక్కడ చేసేటటువంటి అరాచకాలు, అకృత్యాలు, అశ్లీలమైనటువంటి పనులు యొక్క రొంపి అంతా కూడా చాలా ఉంది ఇక్కడ. మనం దాని అన్నింటిని కూడా మనము పట్టించుకొని చేసుకొని మనం పరస్పరం కామెంట్ చేయటం కాదు, కానీ ఇట్లాంటి అంశాలు అయితే మాత్రం సమాజానికి మంచి పద్ధతి కాదనేది మాత్రం చెప్తున్నాను. ఎవరికైనా కూడా ఇది మంచి పద్ధతి కాదు. ఖచ్చితంగా సరి చేసుకోవాలి, ఖచ్చితంగా మార్పు రావాలి, ఖచ్చితంగా తప్పు చేస్తుంటే దానికి తగినటువంటి చర్యలు కానీ లేకపోతే కౌన్సిలింగ్ కానీ ఇవన్నీ చేసుకుంటూ మంచి సమాజం వైపు మనము వెళ్ళాలనుకున్నప్పుడు దానికి సంబంధించినటువంటి జాగ్రత్తలు తీసుకుని ముందుకు పోవడం తప్ప మరొక మార్గం కానీ మరొక అంశం కానీ ఉండదనేది మాత్రం నా యొక్క అభిప్రాయం మేడం.
ఎస్ గణేష్ గారు, అంటే ఫణీంద్ర గురించి మాట్లాడుకుంటే అంటే నిన్న ఇవాళ కూడా వైసీపీ నేత ఇలా చేశాడు, రాసలీల వీడియోలు బయటకు వచ్చాయని ఇంత రచ్చ జరుగుతూ ఉంటే కనీసం అధికారికంగా ఒక్క స్టేట్మెంట్ కూడా ఎందుకు ఇవ్వలేకపోతున్నారు? అంటే ఒక కార్యకర్త నుంచి ఏదైనా తప్పు జరిగితేనే మాట్లాడుతూ ఉంటారు. అలాంటిది ఆల్రెడీ పార్టీలో ఉన్న నేతగానే అక్కడ సింగనమల నియోజకవర్గంలో ఆయన ఉన్నాడు. మరి దీనికి సంబంధించి అధికారికంగా ఎందుకని ఒక స్టేట్మెంట్ కూడా ఇవ్వలేకపోతున్నారు?
అతన్ని వాళ్ళని ఎవరు కూడా కాంటాక్ట్ చేసే పరిస్థితి ఉందో లేదో మరి నాకు తెలియదమ్మా. ఇందాక నేను బిగ్ టీవీలో చూసినప్పుడు అతన్ని కాంటాక్ట్ చేశారు, అతను లైవ్ లో మాట్లాడాడు, సమ్ వాయిస్ ఏదో ఫోన్ టెలిఫోనిక్ కాన్వర్జేషన్ నడిచింది, అతను దాన్ని కండెమ్ చేస్తున్నాడు, నేను దానికి సంబంధించి కంప్లైంట్ ఇవ్వడానికి వెళ్తున్నానని చెప్తున్నాడు. అతను చెప్పే వర్షన్ ఏంటంటే నా ఫోన్ హ్యాక్ చేశారు, హ్యాక్ చేసి తద్వారా ఇలాంటి ఏఐ వీడియో క్రియేట్ చేసి దాన్ని గ్రూప్స్ లోకి రిలీజ్ చేశారని చెప్పి అతను చెప్తున్నాడు. ఏదైనా వర్షన్, తన వర్షన్ తను చెప్తున్నాడు. ఇప్పుడు అది నిజమా అబద్ధమా తెలియకుండా మనం దాన్ని ఎలా తీర్మానిస్తామంట. ఫర్దర్ గా నిజం అనేది నిలకడగా తెలియాలి. గవర్నమెంట్ వాళ్ళ చేతిలో ఉంది, వాళ్ళని విచారణ జరపమానండి. నిజంగానే అతను తప్పు చేస్తుంటే అతను శిక్షార్హుడని మేము చెప్తున్నాం కదా. మేము ఎవరిని వెనకేసుకు రావట్లేదు. తప్పు చేసిన వాళ్ళని వెనకేసుకు రావడం YSRCP పార్టీ యొక్క ముఖ్య ఉద్దేశం కానే కాదు. నిజంగా అతను తప్పు చేస్తుంటే ఖచ్చితంగా దానికి తగ్గ శిక్ష అతను అనుభవిస్తాడు. ఏదైనా ఉంది అంటే ఇప్పుడు ఆ పార్టీకి ఆ నియోజకవర్గ ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో, ఆ నియోజకవర్గ పార్టీ ఇన్ఛార్జ్ ఎవరైతే ఉన్నారో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్, ఆయన దానికి సంబంధించి స్పందిస్తారు. ఆయన్ని కాంటాక్ట్ చేసిన తర్వాత విషయం తెలుస్తుంది. ఏదైనా కూడా మేమైతే ఒక్కటే చెప్తున్నామమ్మా, సమస్యలు ఏదైతే తీవ్రమైన సమస్యలు ఉన్నాయో ఈరోజు రాష్ట్రంలో, వాటి మీద కన్నా కూడా ఈరోజు చాలా మీడియా ఛానల్స్ అన్ని కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఏం చేస్తున్నారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎక్కడ ఉంటున్నారు, ఏం చేస్తున్నారు, ఏం తింటున్నారు, ఏం ఉంటున్నారు అనే దాని మీద ఎక్కువ నిమగ్నమై ఉన్నారు. ఈరోజు పార్టీలో ఉన్న నాయకుల మీద శ్రద్ధ పెట్టేదానికంటే కూడా మీ మీ గవర్నమెంట్ లో ఏం జరుగుతుంది, ఎక్కడెక్కడ ఎటువంటి ఇబ్బందులు ఉన్నాయి, వీటి మీద దృష్టి కేంద్రీకరించడం మంచిదనేది నా ఉద్దేశం. లేదా ఇప్పుడు మీరు చెప్పిన ఇదే అలిగేషన్ టీడీపీ నాయకుల మీద రాలేదని మీరు చెప్తారా? మన కోతవేటు దూరంలో ఉన్న గుంటూరు నియోజకవర్గంలో ఒక ఎమ్మెల్యే మీద రీసెంట్ గానే వచ్చింది, అది మీకు కూడా తెలుసు. అలాగే ఆయన అక్కడ తిరుపతిలో, చిత్తూరులో ఒక ఎమ్మెల్యే, ఈ విధంగా చాలా మంది టీడీపీ నాయకుల్లో కూడా ఉన్నారు. అది నిజమా అబద్ధమా అనేది ఇప్పటికీ ఎవరి మీద ఏ నిర్ధారణ అనేది జరగలేదు. దీనికంటూ ఒక స్ట్రాంగ్ కమిటీ కావాలి, నిర్ధారించాలి. అది తప్పు చేస్తే కనుక ఎవరికైనా, మా పార్టీ అయినా వాళ్ళ పార్టీ అయినా ఎవరికైనా శిక్ష పడాల్సిందే.
అంటే ఎందుకు ఎక్కువగా వైసీపీ నుంచే చూస్తున్నామంటే ఏమంటారు రామారావు గారు?
లేదు మేడం, వైసీపీ టీడీపీ లేకపోతే జనసేన అనే భేదాభిప్రాయం ఏం లేదు. ఇప్పుడు ఆ కోట వినూత్ అనే కాళహస్తిలో కూడా చూసాం. అన్ని పార్టీల్లో ఎక్కడెక్కడ ఉంటాయి. అంటే కాకతాళీయంగా ఇక్కడ సమాజంలో మా అందరు వ్యక్తులు అన్ని పార్టీల్లో లేకపోతే రకరకాల మనస్తత్వాలు, రకరకాల జీవిత విధానం, జీవన విధానం కానీ వాళ్ళ యొక్క వే ఆఫ్ అది ఉండేటువంటి పరిస్థితి ఉంది. దాన్ని మనం ఒక పార్టీ వైసీపీ వైపు కోణం చూడాలంటే, ఎందుకంటే ఎక్కువగా ఐటీడీపీ వీళ్ళందరూ కూడా వైసీపీ మీద టార్గెట్ పెట్టి ఏదో ఒకటి ట్రోల్ చేసేటటువంటి కార్యక్రమం ఉంటుంది కాబట్టి ప్రస్తుతం వాళ్ళు అధికారంలో ఉన్నారు కాబట్టి అవన్నీ
ఇప్పుడు ఈ విషయంలో ఐటీడీపీకి ఏం సంబంధం ఉందండి? అంటే ఇప్పుడు ఆయన పెద్ద నాయకుడు కాదని మీరే చెప్తున్నారు, చాలా చిన్న నేతని, అసలు ఆయన పైన చేయాల్సిన అవసరం ఏముంటుంది?
అదేనండి. మేడం, సుష్మా గారు, నేనంటే అది కాదండి, ఇక్కడ ఐటీడీపీ యాక్టివిటీ బాగుంది. ఏదైనా సరే వైసీపీకి సంబంధించినటువంటి ఒక ఇది నెగిటివ్ అంశం అని అనిపిస్తే దాన్ని విత్ ఇన్ సెకండ్స్ దాన్ని ఎక్కువ పబ్లిష్ చేసేటటువంటి పరిస్థితి. మనం టీవీ ఛానల్ గురించి మాట్లాడలేను నేను ఇక్కడ. ఇది సోషల్ మీడియాలో ట్రోల్ చేసే దాంట్లో వాళ్ళు రకరకాలు అసలు మా యొక్క ఐడీలు కూడా పెట్టి కొన్ని చేస్తా ఉన్నటువంటి దుర్మార్గ పరిస్థితి ఉంది వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి ఐడీలు కూడా.
అంటే నేను అనేది ఇప్పుడు ఎవరైతే ఇప్పుడు మనం మాట్లాడుకుంటున్నామో పట్నం ఫణీంద్ర ఆయన గురించి మాట్లాడుకుంటున్నాం కదా, ఆయన మీద అంత రాజకీయం చేయాల్సిన అవసరం ఎవరికి ఉందంటారు? అంటే మీరే చెప్తున్నారు చాలా చిన్న నేత అని చెప్పి, పెద్ద నేత అయితే చేయొచ్చు, కానీ ఈ వీడియో ఇలా చేయాల్సిన అవసరం ఎవరికి ఉందంటారు?
ఒక ప్రయత్నం మేడం. ఇక్కడ మనం చూసాం మేడం, కల్తీ లడ్డు వ్యవహారంలో ఏమీ లేని దాన్ని పలు దఫాలుగా చేస్తున్నటువంటి ఆ యొక్క ప్రచారం కానీ, సాక్షాత్ ముఖ్యమంత్రి కూడా దాని మీద కామెంట్ చేసి ఆ తిరుమలకు సంబంధించినటువంటి భవిష్యత్తుకు కూడా ఇబ్బంది కలిగేటువంటి అంశాలు, అట్లాగే సనాతని పేరుతోటి పవన్ కళ్యాణ్ గారి రాష్ట్రం చేసినటువంటి హడావిడి, ఇది దుర్గమ్మ మెట్ల దగ్గర ఆయన డ్రెస్సు వేసి చేసిన తర్వాత మనం చూసాం, గోవులు గోమాంసం దొరికినా కానీ అది రకరకాల సంఘటనలు, సింహాచలంలో జరిగిన ఘటన కానీ, మొన్న ఈ మధ్యనే ఆ యొక్క శ్రీకాకుళం జిల్లాలో జరిగిన ఈ ఘటనల మీద ఎక్కడ స్పందించట్లేదు వీళ్ళు. అంటే ఇదంతా కూడా ఒక political high drama mind game గా ఉందిగా తప్ప రియలైజేషన్ గా పాలిటిక్స్ నడవట్లేదు కదా మేడం. అందులో భాగంగా ఎక్కడైనా సరే సోషల్ మీడియాలో ఒకటి దొరికితే దాన్ని ఒకరితో సంబంధం లేదు. ఇది తెలుగుదేశం పార్టీ వాళ్ళు లేకపోతే ఇంకో పార్టీని కాదు, ఆటోమేటిక్ గా దొరికిందాన్ని ఆ పార్టీ ఏదైతే వైసీపీకి వ్యతిరేకంగా ఉన్నటువంటి వాళ్ళు ట్రోల్ చేసేటటువంటి పరిస్థితి కూడా ఉంది. అట్లాగే ప్రభుత్వం మీద కూడా అట్లాగే ఉంది. ఓన్లీ వైసీపీ వాళ్ళు కాదు, న్యూట్రల్ గా ఎవరికైనా ఏదైనా ఇబ్బంది వస్తే వాళ్ళు ఏదైనా ట్రోల్ చేసి వాళ్ళు ఏదైనా వీడియో తీసి పెట్టినా కూడా వాళ్ళని ఇబ్బంది పెట్టి అట్లాగే వాళ్ళంతా కూడా వైసీపీ ఫేవరెట్స్ అని కూడా చెప్తున్నారు. చాలా మంది తెలుగుదేశం పార్టీకి ఓట్లు వేసినటువంటి వాళ్ళు కూడా ఈరోజు ప్రభుత్వం మీద చాలా గుస్సాగా చాలా వాళ్ళకి జరిగినటువంటి అసౌకర్యాల మీద పోస్టింగ్ పెడుతున్నటువంటి విషయం ఉంది. ఇదంతా కూడా సోషల్ మీడియా ఏదైతే అప్డేట్ అయ్యి ఏదైతే టెక్నాలజీ విస్తృతపరుస్తున్నటువంటి సందర్భంలో కొంత మరలా ఇప్పుడు కొత్తగా ఏ టెక్నాలజీ వచ్చిన తర్వాత ఏది మార్ఫింగ్ ఏది నిజం కూడా మనలాంటి వాళ్ళు చెప్పలేనటువంటి పరిస్థితి ఉంది. దీనంతా కూడా ఏదైతే గణేష్ గారు చెప్పినట్లు టెక్నికల్ గా దాన్నంతా కూడా దాన్ని అనలైజ్ చేసి దాన్ని పరిశీలించి దాని మీద నిఘా వేసి ఆ యొక్క విజిలెన్స్ బృందాలు కానీ వాళ్ళు కూడా పసిగడితే తప్ప దీన్ని మనం నిర్ధారించలేనటువంటి పరిస్థితులు అయితే మాత్రం ఉన్నాయి మేడం.
ఎస్, అలాగే అనంతపురం నుంచి మా కరెస్పాండెంట్ నరేష్ కూడా లైవ్లో సిద్ధంగా ఉన్నారు. వారితో కూడా ఒకసారి మాట్లాడదాం. నరేష్, ఏదైతే ఇప్పుడు మనం మాట్లాడుకుంటున్నామో పట్నం ఫణీంద్ర వైసీపీ నాయకుడు అని చెప్తున్న ఈ పట్నం ఫణీంద్ర వీడియో అయితే సోషల్ మీడియాలో రచ్చగా మారిందనే చెప్పుకోవాలి. అసలు అక్కడ స్థానికులు కానీ అసలు ఆయన గురించి ఏమంటున్నారు? అసలు పట్నం ఫణీంద్ర వీడియో బయటకి ఎందుకు వచ్చింది, ఎలా వచ్చిందంటే ఏం చెప్తున్నారు?
సుష్మా, ఆయన నిన్న ఒక అమ్మాయితో గడిపిన వీడియోలన్నీ కూడా సోషల్ మీడియాలో దాదాపు అన్ని ఛానల్లోనూ, ట్విట్టరు, ఇన్స్టాగ్రామ్, ఇవి దీంట్లో అన్నిట్లో కూడా సోషల్ మీడియాలో అన్నిట్లో కూడా వైరల్ అయింది. అంటే ఆయన ఒక్కోసారి ఒక్కో విధంగా సమాధానాలు చెప్తూ ఉన్నాడు సుష్మా. అంటే దీన్ని ఆయన చేసిన తప్పుని ఏ విధంగా సరిదిద్దుకోవాలి, కప్పిపుచ్చుకోవాలి అనే దృక్పథంలోనే కనిపిస్తుంది తప్ప వేరే విధంగా లేదు. అంటే ఆయన ఒక్కోసారి అంటే నేనే షేర్ చేసినాను, మా బంధువుల అమ్మాయి, అది నా ప్రైవేటు, వైరల్ చేయొద్దని అని ఒకసారి అంటాడు. ఇంకోసారి ఏమో అది నా ఫోన్ ఎవరో హ్యాంగ్ చేసినారు, హ్యాంగ్ చేయటం వల్ల అది డేటా నా దాంట్లో నుంచి వేరే వాళ్ళకి పోయటం వల్ల ఇట్లా వైరల్ అయింది, లేదా ఏఐ వీడియో అది నన్ను అధికారంలో ఉన్నాను, ఎదుగుతున్నానని చెప్పి వైసీపీలో నేను ఎదుగుదలను తట్టుకోలేక ప్రతిపక్ష పార్టీ వాళ్ళే ఇలా చేసి నా మీద బురద జల్లుతున్నారని ఈ విధంగా కూడా ఆయన తప్పించుకునే మార్గాలు ఎన్నో మాట్లాడుతున్నట్టు మనకి సమాచారం ఉంది సుష్మా. అయితే ఏదైతేనేమి అంటే వైసీపీ ఇక్కడ నాయకులు ఇక్కడ లోకల్లో ప్రజా సమస్యల కోసం పోరాడేదానికంటే వీటి మీద ఎక్కువ ఫోకస్ చేసినారు. ఇట్లాంటి సంఘటనల్ని హైలైట్ చేయడం, ఇట్లాంటి వాటి మీద ఎక్కువ ఫోకస్ చేయడం లాంటి మీదే ఎక్కువ ఫోకస్ చేసినట్లు కనిపిస్తుంది అని చెప్పి ఇక్కడ నెటిజన్స్ కామెంట్ చేస్తున్నారు. అదేవిధంగా స్థానికంగా ప్రజలు కూడా అదే అసంతృప్తితో ఉన్నారు సుష్మా. ప్రస్తుతానికైతే ఈ పట్నం ఫణీంద్ర మీద, ఈ వీళ్ళ మీద యాక్షన్ ఏం తీసుకోరా, అధికారులు ఏం స్పందించరా అనే విషయాలు కూడా ఇక్కడ మాట్లాడుకుంటున్నారు. ఈయన గతంలో పెద్దిరెడ్డి వాళ్ళతో ఫోటోలు దిగి, అంటే జగన్ తో ఫోటోలు దిగి, అంటే ఎంతో యాక్టివ్ గా బీసీసీఎల్ అధ్యక్షుడిగా ఎంతో యాక్టివ్ గా ఉండి ఇక్కడ అన్ని కార్యక్రమాల్లో వైసీపీ పార్టీకి సంబంధించిన కార్యక్రమాల్లో సింగనమల కాన్స్టిట్యున్సీ నుంచి బీసీసీఎల్ అధ్యక్షుడిగా అన్ని కార్యక్రమాల్లో పాల్గొని యాక్టివ్గా ఉండే పర్సన్. ఇలాంటి వీడియోలన్నీ వైరల్ చేసుకోవటం వల్ల ప్రజలకి ఏమైనా సమస్యలు వస్తే ఇంకా వీళ్ళు ఇట్లాంటి నాయకులు, అంటే వాళ్ళ వ్యక్తిగత జీవితమే సరిగా లేని నాయకులు ప్రజలకు ఏం మేలు చేస్తారని ఒక అసంతృప్తితో అయితే సింగనమల కాన్స్టిట్యున్సీలో కొంతమంది అనుకుంటున్నారు. Sushma.
Yes, thank you Naresh. Yes Ramarao గారు, మీరు కూడా విన్నారు కదా, ఏదైతే అక్కడ స్థానికులు ఏ విధంగా మాట్లాడుకుంటున్నారు అనేది మా కరెస్పాండెంట్ కూడా చెప్పారు. అంటే నిజంగా ఈ ఘటన గనక ఏదైతే ఈ వీడియో అనేది నిజమైతే గనక ఎలాంటి చర్యలు తీసుకుంటారు?
పార్టీ పరంగా ఖచ్చితంగా క్రమశిక్షణ చర్యలు తీసుకునేదానికి మాకు ఒక క్రమశిక్షణ కమిటీ ఉందండి. దాని ద్వారా వాళ్ళు తీసుకునేటటువంటి నిర్ణయాలు కఠినంగానే ఉంటాయి. అట్లాగే ఏదైతే లీగల్ గా ఏదైతే చట్టపరంగా కూడా ఆ చర్యలు తీసుకోవడానికి కూడా స్థానికంగా ఉండేటువంటి అవకాశాలు, అట్లాగే స్థానికంగా ఉన్నటువంటి మా నాయకులు కూడా ఇప్పటికీ మీ వాయిస్లో నేను విన్నాను, పిలిపించి మాట్లాడి దొబ్బులు పెట్టారనేటువంటి అంశం కూడా మీ ద్వారా నేను తెలుసుకున్నాను. ఇటు ఖచ్చితంగా దాని మీద అయితే మాత్రం యాక్షన్ అయితే ఉంటుందండి. ఒకవేళ ఫేక్ అయితే మాత్రం ఖచ్చితంగా మరలా అది కంప్లైంట్ ఇచ్చి చేసేటటువంటి ఆ యొక్క కార్యక్రమం కూడా ఉంటుంది. ఏదైనా నిజ నిర్ధారణ జరిగిన తర్వాత మనం మళ్ళా ఈ అంశం మీద ఏదైనా సరే క్లారిటీ వస్తుంది.
ఎస్ గణేష్ గారు, మీరేం చెప్తారు ఫైనల్గా? అంటే అక్కడ స్థానికులు కూడా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు ఈ పట్నం ఫణీంద్ర మీద, అధికారులు కూడా ఎటువంటి చర్యలు తీసుకోవట్లేదు, ఇదంతా నిజమేనేమో అని చెప్తున్న పరిస్థితి చూస్తూ ఉన్నాం. మీరేమంటారు ఫైనల్గా?
అక్కడ ఏం జరిగింది అనేది మేము ఎలా నిర్ణయిస్తామమ్మా? ఏదైనా చెప్పాను కదా, ఇందాకే చెప్పాను, ఇప్పుడు మళ్ళీ అదే చెప్తున్నాను. నిజం నిలకడ మీద తెలుస్తుంది. అతను తప్పు చేస్తుంటే ఖచ్చితంగా శిక్షార్హుడే. దాని గురించి పార్టీ ఎటువంటి దాని మీద అలాంటి సిచ్యువేషన్ మీద పార్టీ ఏది కూడా ఉపేక్షించే పరిస్థితి లేదు. ఖచ్చితంగా అతను కనుక తప్పు చేస్తుంటే కనుక సస్పెండ్ చేస్తారు. అట్లాగే అది నిజమా కాదా అనేది ముందు నిర్ధారణ జరగాలని నేను ఇందాక నుంచి చెప్తున్నాను. ఇందాక నుంచి కూడా మేము చెప్తుంది ఏంటంటే నిజ నిర్ధారణ జరగాలి. ముందు ఆ వీడియోని ఒకసారి పోలీసు పెద్దలు పరిశీలించాలి.
అది YSRCP పార్టీ నేత కాబట్టి వాళ్ళు ఏమన్నా ఆ చర్యలు తీసుకుంటే బాగుంటుంది కదా, అక్కడ లోకల్గా ఉండే వాళ్ళైనా.
ఎవరైనా కూడా నిజం తెలియకుండా ఎలాగ మనం అతని మీద చర్యలు తీసుకుంటాం? నిజ నిర్ధారణ జరగాలి కదా. నిజ నిర్ధారణ జరగకుండా ఇప్పుడు చెప్పాను కదా మీకు ఇందాక, ఏదైతే టెక్నాలజీ ఉందో ఈరోజు చాలా పెద్ద టెక్నాలజీ ఉంది మనకి. దాన్ని మంచిగా ఉపయోగిస్తున్నారు, చెడుకు ఉపయోగిస్తున్నారు, రకరకాల పరిస్థితులకు ఉపయోగిస్తున్నారు. సో ఆ టెక్నాలజీ ద్వారా ఏదైనా నిజంగా తప్పు జరిగిందా లేదా అతను నిజంగానే చేశాడా అంటే ఖచ్చితంగా అతని మీద శిక్షార్హుడే. అతని మీద ఖచ్చితంగా పార్టీ చర్యలు తీసుకుంటుంది. అతన్ని ఖచ్చితంగా పార్టీని సస్పెండ్ చేయడం అనేది జరుగుతుంది.
ఎస్, thank you అండి గణేష్ గారు, అలాగే రామారావు గారు, thank you అండి.
ఎస్, ఇక ఫణీంద్ర వీడియోల గురించి అయితే రచ్చ రచ్చ అవుతున్న ఆయన రాసలీలల వ్యవహారంపై అయితే వైసీపీ అధిష్టానం మాత్రం ఇంతవరకు స్పందించలేదు, ఎలాంటి చర్యలు తీసుకోలేదు. అసలు యాక్షన్ తీసుకుంటారో లేదో చెప్పడం కూడా కష్టమే. అతను మాత్రం ఒకసారి ఆ వీడియో నా పర్సనల్ అని చెప్తారు, అలాగే మళ్ళీ ఇంకొకసారి నేను అది నా ఫోన్ హ్యాక్ అయిందని, అలాగే ఏ వీడియో అయ్యి ఉంటుందని చెప్పి కూడా చెప్తున్న పరిస్థితులు చూస్తున్నాం. That's all for now. Keep watching YK news. ఇది తెలుగువారి గుండె చప్పుడు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి షేర్ చేసి మా YK TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.